హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత నిజాలేంటి, అబద్ధాలేంటి, ఇక్కడ ఏం జరిగిందనేది, బిగ్ బాస్ హౌస్లో మాత్రం ఏం జరిగిందనేది తెలుసుకుందాం. బిగ్ బాస్ రివ్యూ చెప్పడానికి కూడా అన్నీ గుర్తుండాలి, అంతా చెప్పాలి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫస్ట్ మాట్లాడుకునేది లాస్ట్ ఎండింగ్లో ఒకటి వాళ్ళ ఫొటోస్ ఉంటాయి, అందరి ఫొటోస్ మెడలో వేసుకోవాలి. ఫన్గా ఏమేమి జరిగిందో, ఎవరెవరు ఎట్లా చేస్తారు, ఏమేమి చేస్తారు అనేది బిగ్ బాస్ అడిగితే ఒక్కొక్కరు మెడలో వేసుకొని ఎవరు యాటిట్యూడ్ వాళ్ళు మాట్లాడుతుంటారు. మణికంఠది వాళ్ళు వీళ్ళు అందరు మిక్సింగ్ మాట్లాడింది, అంత చిక్కు చిక్కులు ఉన్నాయి అంత. అయితే ఇందులో ఈ జనాల్లో ఎక్కువ కనిపించింది ఎవరెవరు తెలుసా? ఎక్కువ పేర్లు కూడా వినిపించినాయి. నబీల్ మాత్రం బిగ్ బాస్ మెచ్చుకున్నాడు, సూపర్ అనేసి మాట్లాడిండు, చాలా బాగా చేశారు ఎంటర్టైన్మెంట్ అనేసి. ఆయన ఎవరిది చేసిండంటే ఆదిత్య ఓం అన్నది ఆయన చేసిండనమాట. సూపర్ కామెడీ పండించిండు, సూపర్ ఉంది అనేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఇది ఇట్లా పోతే తర్వాత స్టార్టింగ్ అయితే టాస్క్ పెట్టుంటారు అనమాట బిగ్ బాస్. అదేం టాస్క్ అంటే సౌండ్స్ వస్తే ఆ సౌండ్స్ పేర్లు ఏమేమి వస్తాయి అనేసి టాస్క్ ఇస్తాడు. ఆ టాస్క్ విన్ అవుతే సూపర్ మార్కెట్లోకి ఎవరెవరు వెళ్ళొచ్చు, సూపర్ మార్కెట్ ఇన్ అవుతే సూపర్ మార్కెట్లోకి వెళ్ళి తీసుకునే అవకాశం ఇస్తాడు అనమాట బిగ్ బాస్. అయితే అందరూ ఇద్దరిద్దరు ఇద్దరు ఇద్దరు అందరు రాసేస్తారు. కానీ అక్కడ నబీల్ తప్పేం చేసిండంటే సంచాలక్గా అదే బాధపడుతున్నాడు అనమాట నబీల్, నేను ఒక్క మిస్టేక్ వల్ల నాకు నామినేషన్ వేస్తారేమో అనేసి. కానీ మిస్టేక్ ఏం చేసిందంటే మంకీ పిట్ట రెండు అరిచేయదని వాళ్ళు శక్తి క్లాన్ వాళ్ళు పిట్ట అని రాశారు, మంకీ రాయిపోయి వీళ్ళది కరెక్ట్ వాళ్ళది కరెక్ట్ అంటే శక్తి వాళ్ళే కరెక్ట్ అనేసి వాళ్ళకి పాయింట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు విన్ అయిపోయారు. అయితే నబీల్ ఏడుస్తుంటే సీత వచ్చి నేనేమనలేదు కదా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరగలేదు కదా, మంచిగానే ఉంది, ఏం కదా అది ఇది అని చెప్పేసుకున్నారు. నువ్వు ఏం కాదబ్బా, నువ్వు బాగానే ఉన్నావు అనేసి ఆదిత్య ఓం చెప్తారనమాట. అయితే దాని తర్వాత టాస్క్ విన్ అయిన తర్వాత సూపర్ మార్కెట్లోకి వెళ్ళి అన్నీ తీసుకోవాలని చెప్పేస్తే ఫస్ట్ బజార్ మాత్రం నబీల్కి ఇస్తాడు, ఫస్ట్ బజార్ నిఖిల్కి ఇస్తాడు. వెళ్ళిపోయి అన్నీ తీసేసుకుంటాడు, చికెన్ ఏమి ఒక్క ముక్క కూడా ఉంచకుండా చికెన్ మొత్తం ఊడ్చేసుకుంటాడు. తర్వాత బజార్లో సీత వెళ్ళి సీత తీసుకుంటుంది, ఆమెకు చికెన్ దొరకలేదు అనేసి అనుకుంటుంది. కానీ ఏం చేయలేం దానికి, ఎవరు ముందు పోతే వాళ్ళదే అనేసి బిగ్ బాస్ చెప్పాక దానికి ఎవరేమేం చేయలేం కాబట్టి. తర్వాత నెక్స్ట్ గేమే ఈ మెడలో ఎవరు ఫోటో వేసుకొని వాళ్ళ యాక్టింగ్ చేయాలి, అది ఇది అనేసి జరుగుతుంది అనమాట ఇది. కానీ ఇందులో మధ్యలో ఇది హ్యాండ్కి బ్యాండ్ వచ్చి ఉంటుంది, బ్యాండ్కి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తితోని మీరు మీ క్లాన్ నుంచి వేరే క్లాన్లకు వెళ్ళొచ్చు అనేసి బిగ్ బాస్ చెప్తారనమాట. ఈ బ్యాండ్కి ఉన్న శక్తి మనం నచ్చినట్టు క్లాన్లకి వెళ్ళొచ్చు అనేసి. అయితే ఇందులోకి ఎవ్వరు ముందుకు రారు, అందరికి అందరు చెప్తారనమాట, నువ్వు మా క్లాన్లోకి రా అది ఇది అనేసి అందరు చెప్పుకుంటారు. ఆ రెండు క్లాన్స్ వాళ్ళు మిక్సింగ్ అయ్యి మీరు మా దాంట్లోకి వస్తే బాగుంటుంది అది ఇది అనేసి చెప్తుంటారు అనమాట. మా దాంట్లోకి రావాలి, మా దాంట్లోకి రావాలి అనేసి చెప్తారు. అయితే ఇక్కడ ఏం జరుగుద్దంటే బిగ్ బాస్ ఇందులో ఎవరు వెళ్తారు క్లాన్ వదిలేసి అనేసి బిగ్ బాస్ అడిగితే, బిగ్ బాస్కి ఒక్కటే ఒక పర్సన్, నేను వెళ్తా బిగ్ బాస్ అనేసి మణికంఠ అని చెప్తాడు. ఆ మణికంఠ ఎక్కడ ఆడాలనో తెలియదు. కాకపోతే మణికంఠకి ఏం జరిగిందంటే, నువ్వు వెళ్తే వెళ్ళొచ్చు అనేసి నిఖిల్ చెప్పిండు, మిగతా వాళ్ళు కూడా చెప్పిండు, నీకు వెళ్ళినా పరక్ పడదు అనేసి. అంటే నేను ఆడలేననే అది ఇది అనేసి చిన్న డిస్కషన్ జరుగుతుంది మణికంఠకి నిఖిల్కి. కానీ మణికంఠ మాత్రం ఆ బ్యాండ్ వేసుకొని అవతలకి వెళ్తే బిగ్ బాస్ చెప్తారు, యువతల నుంచి ఇంకొకరిని తీసేయాల్సి వస్తుంది, నువ్వు అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఒక మనిషిని పంపించాల్సి వస్తుంది అని చెప్తే, అక్కడ నుంచి ఆదిత్య ఓం గారిని మాత్రం అవతలికి పంపించడం జరిగింది. అసలు ఆదిత్య ఓం గారు ఇప్పటివరకు మారలేదు, ఆ క్లాన్లోకి వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు వెళ్ళారు. ఎందుకు పంపించిందంటే నువ్వు అందులోకి వెళ్ళి చూడాలి, వాళ్ళు నీతో ర్యాప్ అవ్వాలి అనేసి ఈ సాకుతో పంపించేస్తారు అనమాట. ఇది నడిచింది అనమాట ఈ షోలో. Okay Bigg Boss, okay friends, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.